శ్రీ సత్యసాయి జిల్లా కేంద్రం పుట్టపర్తిలో జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. సమావేశానికి షర్మిల హాజరయ్యారు. ఈ సందర్భంగా జగన్ ని ఉద్దేశించి ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. రక్త సంబంధం గురించి మీరా మాట్లాడేది, సిగ్గుండాలి అంటూ వైసీపీ నేతలపై షర్మిల విరుచుకుపడ్డారు. అన్న జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు ఒక్క మాట అడిగితే భర్త పిల్లల్ని వదిలేసి అన్న కోసం పాదయాత్ర చేశారు. అది రక్త సంబంధం అంటే. ఏ రోజైతే మీరు విజయమ్మను పార్టీ నుంచి గెంటేశారో ఆ రోజే మీ పతనం నాంది పలికింది. ఆ రోజే ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో టీడీపీ, జనసేన, వైసీపీ అన్ని పార్టీలు బీజేపీ పార్టీకి కొమ్ము కాస్తూ గులాంగిరి చేస్తున్నాయి. రోజా నాపైన చంద్రబాబుకు మద్దతిస్తున్నానని చెప్పడానికి తీవ్రంగా ఖండిస్తున్నా. రాజశేఖర రెడ్డి బిడ్డగా టీడీపీకి నేను మద్దతివ్వను. రాజశేఖర రెడ్డి వ్యతిరేకించిన మతతత్వ బీజేపీ పార్టీకి మద్దతిచ్చింది ఇస్తున్నది జగన్మోహన్ రెడ్డి.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశానికై కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
జగన్ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రం ప్రవేశపెట్టిన అన్ని బిల్లులకు అడ్డుగోలుగా మద్దతు ఇచ్చి జగన్ దత్తపుత్రుడిగా మారాడు. వైసీపీ నేతలు మనుషుల జాబితాలోకి రారు. ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలపడాలి.
ఇది కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే డిసిసి లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో, డిసిసి ఆధ్వర్యంలో కోఆర్డినేటర్లతో కలిసి
దేశంలో ఏమో కానీ విభజన హామీలు అమలు కావాలంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలపడాలి. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలి అంటూ ఆమె పిలుపునిచ్చారు. బీజేపీని ఎండగట్టే పార్టీ రాష్ట్రంలో లేదు. ప్రజల తరపున పోరాటం చేసే పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ మాత్రమే అన్నారు.
మండల్ కమిటీలు అయితేనేమి, గ్రామ కమిటీలు అయితేనేమి, ఆర్గనైజేషన్ స్ట్రెంథనింగ్ అయితేనేమి, పబ్లిక్ ఇష్యూస్ మీద కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన పోరాటాలు అయితేనేమి, వీటి అన్నిటి మీద డిస్కస్ చేయడానికి మరి ముఖ్యంగా నాయకుల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మన రాష్ట్ర రాజకీయాలు చూస్తే కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన పోరాటాలు చేస్తున్న పార్టీ. ఈరోజు వైసీపీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా అన్ని బీజేపీకి కొమ్ము కాసిన పార్టీలే, బీజేపీకి గులాంగిరి చేస్తున్న పార్టీలే. ఎన్నికైన ప్రతినిధులందరూ ఎంపీలైనా ఎమ్మెల్యేలైనా ఈరోజు ఎవరికి సేవ చేస్తున్నారు అంటే బీజేపీకి సేవ చేస్తున్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ పార్టీ రాజ్యం ఏలుతుంది అంటే దానికి కారణం అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఈరోజు బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు కాబట్టే బీజేపీని వ్యతిరేకించే వాళ్ళే లేకుండా పోయారు, కరువు అయిపోయారు ఆంధ్ర రాష్ట్రంలో. కాబట్టి మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నా, మన రాష్ట్రానికి విభజన హక్కు సాధించాలన్నా, ఏ పోరాటాలు చేయాలన్నా ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీకే ఆ దమ్ము ఉంది, ఆ కాంగ్రెస్ పార్టీకే ఆ సత్తా ఉంది, ఆ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే చిత్తశుద్ధి ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలపడ్డం దేశానికి ఏమో కానీ మన రాష్ట్రానికి ఇంకా అవసరం. ఎందుకంటే ప్రత్యేక హోదా రావాలి అంటే మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, విభజన హామీలు నెరవేరాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ఈరోజు కనీసం విశాఖ స్టీల్ అయినా మనం కాపాడుకోగలమా లేమా అన్న భయం పుడుతుంది మనకు అంటే దానికి కారణం బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. ఒకవైపు తెలుగుదేశం, జనసేన మద్దతు ఇస్తూనే ఉన్నాయి. ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు అక్రమంగా మద్దతు ఇస్తూనే ఉన్నారు. కాబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ సమావేశం. ఓకే,
ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా ఏదో బురద చల్లడానికి అనేది.
వైసీపీకి చెందిన రోజా గారు నేను చంద్రబాబు గారికి మద్దతు ఇస్తున్నాను అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజశేఖర రెడ్డి బిడ్డకు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు, రాదు. అసలు మద్దతు ఎవరు ఎవరికి ఇస్తున్నారు? ఇన్ని సంవత్సరాలు మద్దతు జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి ఇచ్చారు. ఏ బీజేపీ పార్టీనైతే రాజశేఖర రెడ్డి గారు వ్యతిరేకించారో, ఎందుకంటే అది మతతత్వ పార్టీ కాబట్టి, ప్రజాస్వామ్య సిద్ధాంతాలను వ్యతిరేకించే పార్టీ కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఎంతలా ప్రతి వేదికలో వ్యతిరేకించారో, జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయినప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారు వ్యతిరేకించిన బీజేపీ పార్టీకి మద్దతు ఇవ్వడమే కాదు, మోడీకి దత్తపుత్రుడిగా మారాడు. మద్దతు ఇచ్చింది ఎవరు ఎవరికి? నేను తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. మద్దతు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి. 5 సంవత్సరాలుగా ఏది పడితే అది, ఏ బిల్లుకైనా మద్దతు పలికారు. అధికారంలోకి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాట చెప్పి మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకొచ్చిన తర్వాత అదే బీజేపీ పార్టీకి మోడీకి దత్తపుత్రుడిగా మారారు. ప్రతి బిల్లుకు మద్దతు ఇచ్చారు. అదానికి కావాల్సింది అదానికి ఇచ్చారు, అంబానీకి ఏది కావాలంటే అది ఇచ్చారు. ప్రతి విధానంలో బీజేపీ పార్టీకి కొమ్ము కాసింది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇప్పుడు చెప్పండి రోజా గారు, మద్దతు ఇచ్చింది ఎవరు ఎవరికి? ఇంకో మాట కూడా అన్నారు రోజా గారు, నా మీద విష ప్రచారం చేస్తే బాలకృష్ణ గారి బిల్డింగ్ నుండి నేను దాని కోసం బాధపడ్డాను, నేను దాని మీద పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను అని కూడా మాట్లాడడం జరిగింది రోజా గారు. అవును, నేను బాధపడ్డ మాట నిజమే. మరి నేను ఒక బయట వ్యక్తి నా మీద విష ప్రచారం చేసినందుకు నేను అంత బాధపడితే, నా సొంత వారు, నా కుటుంబం, నా రక్త సంబంధం, మీరు అదే విష ప్రచారం చేస్తే ఇంకా నేను ఎంత బాధపడి ఉండాలి? మీ సైతాన్ సైన్యం చేత నేను రాజశేఖర రెడ్డికే పుట్టలేదన్నారు, విజయం అక్రమ సంతానం అన్నారు, నాకు ఇతరులతో సంబంధాలు అంటకట్టారు, నన్ను కనీసం ఒక మహిళగా చూసారా, కనీసం ఒక తల్లనన్నా గుర్తుపెట్టుకున్నారా? ఎంత దూషించారు? అసలు రక్త సంబంధాల గురించి, అక్క చెల్లెల గురించి మీకేం తెలుసు? మీకు అక్క చెల్లెలు అంటే ఒక ఊతపదం మాత్రమే. రక్త సంబంధం గురించి, అక్క చెల్లెల గురించి మీరు మాట్లాడితే చాలా అసహ్యంగా ఉంది. రక్త సంబంధం గురించి ఏమిటో నన్ను అడగండి, నేను చెప్తా. రక్త సంబంధం అంటే అన్న కష్టాలలో ఉన్నాడు కాబట్టి మాట అడగి అడగంగానే పాదయాత్రకు బయలుదేరడం, నా బిడ్డలను కాదనుకున్నా, నా భర్తను కాదనుకున్నా ఒక్కటి కూడా ప్రతిఫలం ఆశించకుండా 3000 ఎన్నో కిలోమీటర్లు పాదయాత్ర చేసిన దాన్ని నేను, మండుటి ఎండలు. అది రక్త సంబంధానికి ఇచ్చిన విలువ. నేను రక్త సంబంధం కోసం ఏ కార్యక్రమం చేయమంటే ఆ కార్యక్రమం, సమైక్యాంధ్ర కోసం తిరిగాను, బాయ్ బాయ్ బాబు క్యాంపెయిన్ చేశాను, మీరు ఏది చేయమంటే అది చేశాను. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు చేయి చాపి పాపా నీ ప్రాణం నాకు ఇచ్చేయన్నా ఇచ్చేసేదాన్ని నేను. అంతలా ప్రేమించాను నేను జగన్మోహన్ రెడ్డి గారిని. అది రక్త సంబంధం. మీరా రక్త సంబంధం గురించి మాట్లాడేది, సిగ్గుండాలి. అసలు ఏ రోజైతే మీరు తల్లిని చెల్లిని కాదనుకున్నారో, వేరు చేసుకున్నారో ఆ రోజే మీరు మనుషుల కింద, మీ మనుషులు మీ జాబితాలోకి, మీ మనిషి జాబితాలోకి రావడం మీరు మానేశారు. నిజానికి ఏ రోజైతే విజయమ్మ గారిని మీరు అవమానించారో, ఏ రోజైతే మీరు విజయమ్మ గారిని పార్టీ నుంచి వెళ్ళగొట్టారో ఆ రోజే మీ పతనానికి నాంది, మీ నాంది పతనానికి నాంది పలికింది ఆ రోజే. మళ్ళీ చెప్తున్నాం, మహిళలను గౌరవించడం నేర్చుకోండి. ఇప్పటికైనా రాజశేఖర్ రెడ్డి బిడ్డ మద్దతిస్తున్నది తెలుగుదేశం పార్టీకి కాదు, నేను మద్దతిస్తున్నది ఆంధ్ర రాష్ట్ర రాజధాని, నేను మద్దతిస్తున్నది ఆంధ్ర రాష్ట్ర మహిళలకు.